కొత్తగూడెం ప్రజల దాహార్తి తీర్చడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం అమృత్ 2.0 పథకం కింద మన కొత్తగూడెం పట్టణానికి సుమారు 74.68 కోట్లు మంజూరు చేసింది. ఈ యొక్క అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిన దాని మీద ఇలా కొత్తగూడెం ప్రజల తరఫున బీజేపీ పార్టీ కృతజ్ఞతలు తెలియజేసింది. అదేవిధంగా భారతదేశంలో ప్రతి ఇంటికి మంచినీరు అందించాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు అమృత్ 2.0 పథకం కింద అంటే 2021-22 ఆర్థిక సంవత్సరం నుండి 2025-26 ఆర్థిక సంవత్సరం వరకు సుమారు 2,99,000 కోట్ల రూపాయలు అంచనా వ్యయం వేయడం జరిగింది. దానిలో మీరు చూసుకుంటే ఇప్పటికే 66,750 కోట్లు కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు మంజూరు చేయడం జరిగింది. దాని ఖర్చుల నిమిత్తం ఆ ప్రాజెక్టు అంటే అమృత్ 2.0 ప్రాజెక్టు నిర్వహణకు ఆఫీసులు మరి వగైరా ఖర్చుల కోసం కూడా ఆల్రెడీ 269 కోట్లు కూడా ఖర్చు చేయడం జరిగింది. ఆ పథకం కిందనే ఈ కొత్తగూడెం పట్టణంలో మంచినీటి సదుపాయం కోసం 74.68 కోట్లు మంజూరు చేయడం జరిగింది. నిన్న కొత్తగూడెం శాసనసభ్యులు గౌరవనీయులు సాంబశివరావు గారు మాట్లాడుతూ మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎమ్మెల్యే గారే చేసినట్టు ప్రకటన ఇవ్వడం జరిగింది. కానీ భారతదేశంలో అమృత్ 2.0 పథకంలో ఎంచుకున్న నగరాలతో పాటు మన ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవాళ ఈ డబ్బులు గ్రాంట్స్ రిలీజ్ అయ్యాయి. కాబట్టి ఇవాళ ఈ కొత్తగూడెం ప్రజలు కానీ ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ప్రజలందరూ కూడా గమనించాలి. ఈ పట్టణాలలో మంచినీటి వసతితో పాటు ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలకు అది వైకుంఠధామం కావచ్చు, శ్మశాన వాటిక ప్రకృతి వనం కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, గర్భిణీ స్త్రీలకు ఇచ్చే పౌష్టికాహారం కావచ్చు, అంటే సుమారు 300 నుంచి 400 పైచిలుకు పథకాలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం 60% నిధులు మంజూరు చేస్తే ఆ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 60% నిధులతోటి ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పనులు చేస్తున్నారు. కానీ శిలాఫలకాల మీద వీళ్ళ పేరుతో పాటు పథకాల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ఫోటోలు వేసుకొని ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో లేకుండా ఎటువంటి తారతమ్యం చూపెట్టకుండా దేశం మొత్తం అభివృద్ధి చెందాలన్న ఏకైక ఆకాంక్షతోటి ఇవాళ నరేంద్ర మోడీ గారు ప్రతి ప్రాంతాన్ని, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేసే బాటలో భాగంగానే ఇవాళ మన జిల్లాకు కూడా ఈ రెండు పర్యాయాలు మరి ఇప్పుడు కూడా కొన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు మంజూరు చేయడం జరిగింది. దీనితో పాటు మన జిల్లాలో నుంచి ఇతర రాష్ట్రాలకు పోయే నేషనల్ హైవేలు కావచ్చు, ఈ రోడ్లు కావచ్చు, అన్ని రకాల పథకాల్లో కూడా కొన్ని వేల కోట్లు ఇస్తే అవి ఎక్కడా చెప్పకుండా మొత్తం వీలే చేసినట్లు సొంత డబ్బా కొట్టుకుంటున్నారు. ప్రజలు గమనించాలా దయచేసి. ఈ రోజు కొత్తగూడెం పట్టణానికి ప్రజల అనేక సంవత్సరాలుగా మంచినీటి సదుపాయం లేకుండా చాలా రకాల ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అతి త్వరలోనే ఆ ఇబ్బంది శాశ్వతంగా తొలగిపోనుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున 74.68 కోట్ల రూపాయలు కేవలం కొత్తగూడెం పట్టణానికి మంచినీటి సదుపాయానికి ఇలా కేంద్ర ప్రభుత్వం అమృత్ 2.0 స్కీమ్ కింద డబ్బులు మంజూరు చేయడం అంటే అది చాలా గొప్ప విషయం. భవిష్యత్తులో కూడా అటు చూస్తే కిన్నెరసాని పర్యాటక ప్రాంతం కావచ్చు, ఇటు చూస్తే సింగరేణి బెల్ట్ ప్రాంతంలో కూడా ఇంకా భవిష్యత్తులో ఈ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక శాసనసభ్యులు అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వానికి మనకి ఏ మేరకు నిధులు అవసరమో తెలియజేస్తే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా అభివృద్ధికి నమూనా ఏమేం కావాలో తెలియజేయాలని కోరుతున్నాము. అదేవిధంగా బీజేపీ పార్టీ మా జిల్లా అధ్యక్షుడు బీజేపీ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా తరఫున కూడా రానున్న రోజుల్లో ఈ జిల్లాకు పర్యాటక ప్రాంతంగా కావచ్చు, రోడ్ల విషయంలో కావచ్చు, మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు, కేంద్ర వైద్య విషయంలో కావచ్చు, ఎడ్యుకేషన్ విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకమైన వసతులు అవకాశాలు ఈ జిల్లాకు ఉంటాయో మేము కూడా ఖచ్చితంగా ఈ సంబంధిత కేంద్ర మంత్రిత్వ శాఖకు మా జిల్లా అధ్యక్షుడు గారి ఆధ్వర్యంలో పూర్తి నివేదిక సమర్పించి మన జిల్లాకు రావాల్సిన కేంద్ర ప్రభుత్వ నిధులని మంజూరయ్యే విధంగా మా పార్టీ తరఫున కూడా ఖచ్చితంగా కొట్లాడతాము, సాధించుకుంటాము. పైన ఉన్నది కూడా నరేంద్ర మోడీ గారు కాబట్టి ఖచ్చితంగా బీజేపీ పార్టీ లక్ష్యమే ప్రతి కుగ్రామానికి కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచన విధానంతో ఇలా నరేంద్ర మోడీ గారు ఈ మూడోసారి ఈ దేశ ప్రజలు పట్టం కట్టారు. కాబట్టి రానున్న రోజుల్లో ఈ నియోజకవర్గంతో పాటు ఈ జిల్లాలో బీజేపీ పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకి, ఈ పట్టణాలకి, గ్రామాలకు ఏ ఏ నిధులు వస్తాయో, ఏ ఏ నిధులు అవసరమో తెలుసుకొని ఖచ్చితంగా వాటన్నింటినీ సాధిస్తామని తెలియజేస్తున్నాం.
Audio Jungle.